నమస్తే అండి, welcome to Krishna's kitchen. నేను మీ కృష్ణ అండి. ఈరోజు వచ్చేసి శ్రావణ మాసంలో అమ్మవారికి ఇష్టమైన చక్కెర పొంగలి అండి. ఈరోజు మనం చక్కెర పొంగలి టెంపుల్ స్టైల్లో చూద్దాము. ఎప్పుడైనా మనకు పండగలు పూజలు అయినప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు, ఇంకా ఈజీగా అయిపోద్ది, ఇంకా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేశారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చక్కెర పొంగలి టెంపుల్ స్టైల్ చక్కెర పొంగలి ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. దానికోసం ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఒక గ్లాసు రైస్ తీసుకుంటున్నాను. ఆ రైస్ కొంచెం మీడియం మంట పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒక రెండు నిమిషాలు చేసుకుంటే ఫ్రై చేసుకుంటే సరిపోయిద్దండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. రైసును ఇంకా పెసరపప్పు రెండు ఫ్రై చేసుకోవాలి. రైస్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక గ్లాస్ రైస్కి ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకొని ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకోవాలన్నమాట. మంట సిమ్లో పెట్టుకొని చూడండి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న బియ్యము ఇంకా పెసరపప్పు కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత వాటిని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు కొలత తెలీదు అనుకోండి, ఒక పెద్ద గ్లాస్ తీసుకొని ఎంత ఒక మాకు కొలత తెలీదు అనుకున్న వాళ్ళు తెలిస్తే ఒక నేను వన్ అండ్ హాఫ్ వేసాను కదా, వన్ అండ్ హాఫ్కి రెండు గ్లాసులు బెల్లం వేసుకుంటే సరిపోద్ది. ఇలా మనం పెద్ద గ్లాస్తో ఒకే గ్లాస్తో తీసుకున్నామంటే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాసు బెల్లం వేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు ఒక కుక్కర్లో వేసుకొని వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి పెసరపప్పు బియ్యంని. ఒక గ్లాసు రైస్ లేదా బి పెసరపప్పు రైస్ కలిపి ఒక గ్లాస్ ఉంటే వన్ అండ్ హాఫ్ గ్లాసు బెల్లం వేసుకోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఒకటికి మూడు గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టుకొని మీడియం మంట మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీకు మెత్తగా వద్దు అనుకుంటే రెండు విజిల్స్ సరిపోతాయండి. కొంచెం మెత్తగా కావాలి అంటే మూడు విజిల్స్ కంపల్సరీ రానివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో మనం రైస్ అయితే ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకోవాలి. ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి రెండు గ్లాసులు బెల్లం తీసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని జస్ట్ బెల్లంని కరిగించుకుంటే చాలండి. మనకు ఇంకా పాకము ఇటువంటిది అవసరం లేదు, బెల్లం కరిగిపోతే సరిపోయిద్ది. ఇలా కరిగించుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. అంటే డైరెక్ట్ అన్నంలో కూడా వేయచ్చు, కానీ బట్ ఇలా కరిగించుకుంటే తొందరగా అయిపోయిద్ది. ఇంకా నలకలు ఏమన్నా ఉంటే వడకట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి మన కుక్కరు అయిపోయింది, త్రీ విజిల్స్ వచ్చినాయి కదా, మంచిగా ఉడికిపోయింది మెత్తగా. చూడండి ఒకసారి బాగా ఇలా తిప్పుకోండి, ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోండి. మీకు ఒక మెతుకులు మెతుకులు కావాలంటే కావాలి అంటే రెండు విజిల్స్ అయితే సరిపోయిద్దండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బెల్లం వాటర్ని అందులో వేసేసుకోవాలి. వడగట్టుకొని వేసుకోండి, ఎందుకంటే ఎంత నీట్గా ఉన్నా కానీ బెల్లంలో ఏదో ఒక చెత్త ఉంటుందండి. సో అందుకని బెల్లం నీట్గా వడగట్టుకొని చూడండి ఎట్లా ఉందో, అంత గరుగు గరుగ్గా ఇసుక లాంటివి అలా ఉంటాయి అన్నమాట. ఇలా వేసుకొని ఒకసారి బాగా మొత్తం కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. మంట మీడియంగా పెట్టుకొని చక్కగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోయిద్దండి చిన్న మంట మీద. అంతకంటే ఇంకా ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనకి ఇంకా ఎక్కువ ఉడికించుకునే కొద్దీ గట్టిగా అయిపోయిద్ది. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే దగ్గరకు వచ్చేంత వరకు సరిపోయిద్ది. మంట హైలో అయితే పెట్టొద్దు, మాడిపోయిద్ది, ఇంకా త్వరగా గట్టి పడుతుంది. చిన్న మంట పెట్టుకొని ఉడికించుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని ఇందులోనే కొంచెం నేను చూపిస్తున్నాను కదా అంతే అండి, అంతకంటే ఎక్కువ వేస్తే మళ్ళీ మనకు చేదు వచ్చేస్తుంది. పచ్చకర్పూరం కొంచెం వేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈజీగా అండి, సింపుల్గా ఐదు లేదా పది నిమిషాల్లో అయిపోయిద్ది. ఇలా కుక్కర్లో వేసుకున్నామంటే చక్కెర పొంగలి. మనకు పూజలప్పుడు హడావుడిగా ఉన్నప్పుడు ఇలా చక్కెర పొంగలి చిటికలో చేసేయచ్చు అనమాట. చూడండి ఇలా ఉంటే సరిపోయిద్ది, మనకు ఆరిన కొద్దీ సరిపోయిద్ది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే చక్కెర పొంగలికి కొంచెం నెయ్యి ఉండాలి. అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారాలి, మరి మాడనివ్వద్దు, అవి చేదొచ్చేస్తాయి. కొంచెం కలర్ మారిన తర్వాత ఇంకా దించే ముందు కిస్మిస్ వేసుకొని ఒకసారి బాగా అది కూడా ఎందుకంటే దించే ముందు వేసుకొని ముందుగా వేస్తే కిస్మిస్ అనేవి మాడిపోతాయి అన్నమాట. జస్ట్ వేడి ఉంటే చాలు దానికి వాటికి ఆయిల్ ఇలా వేసుకొని చూడండి మంచి కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని తీసేసుకోవాలి. కొంచెం మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకున్న నెయ్యి ఓకే అండి, కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి. ఇలా ఫ్రై చేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చక్కెర పొంగల్లో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఇలా చిటికెలో అయిపోద్ది. మనం ఏ ఒకటి దేవుని దగ్గర రెడీ చేసుకుంటూ కూడా ప్రసాదం అయితే చేసేసుకోవచ్చు, అంత త్వరగా అయిపోయిద్ది అనమాట చక్కెర పొంగలి. The best త్వరగా అయిపోయే ప్రసాదం అంటే నేను చక్కెర పొంగలి అని చెప్తానండి. అంత త్వరగా అయిపోద్ది, ఇంకా టేస్ట్ కూడా అంతే ఉంటుంది అనమాట. చూడండి చా ఇది చల్లగా అయిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది అనమాట, ఇంకా గట్టిగా అవ్వదు అనమాట. చూడండి నేను చల్లగా అయిన తర్వాత చూపిస్తున్నాను, ఇలాగే ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి చేసి పెట్టినా చాలా మంచిది అనమాట. ఒకసారి ఇలా టెంపుల్ స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం బియ్యము పెసరపప్పు రెండు వేయించుకున్నాం కాబట్టి ఇంకా టేస్ట్ ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.